ప్రవీణ్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయో ఈ బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులను కేటాయించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ విద్యారంగంలో అనేక సమస్యలుండి విద్యారంగం వానొస్తే వలవల గాలిస్తే గలగల అనే చందంగా ఇవాళ విద్యారంగం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ఎన్నో హామీలు ఇస్తూ ఇవాళ విద్యారంగాన్ని మేము బలోపేతం చేస్తాం, విద్యారంగాన్ని ప్రభుత్వ విద్యారంగాన్ని కార్పొరేట్కు ధీటుగా మేము ఏర్పాటు చేస్తామని హామీలు ఇస్తూ కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు తప్ప ఇవాళ విద్యారంగాన్ని బలోపేతం చేసే దానికోసం దానికి కావాల్సినటువంటి నిధులను కేటాయించేటువంటి పరిస్థితి లేదు. మొన్న ఏదైతే గత బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి ఏడు శాతమే నిధులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఈ ఏడు శాతం నిధులతో విద్యారంగాన్ని బలోపేతం చేసేదానికి అవకాశం లేదు. ఇవాళ ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు కానివ్వండి, లెక్చరర్ పోస్టులు కానివ్వండి, అట్లనే ప్రైవేటు బిల్డింగుల్లో నడుస్తున్నటువంటి గురుకులాలు కానివ్వండి, జనరల్ హాస్టళ్ళు కానివ్వండి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ కానీ, రియంబర్స్మెంట్స్ కానీ, వీటన్నిటినీ విడుదల చేసి ఇవాళ గురుకులాలకి, జనరల్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించి విద్యార్థులు ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకునేటువంటి విద్యార్థులు ఎలాంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చదువుని అభ్యసించాలని అంటే ఇవాళ విద్యారంగానికి ఖచ్చితంగా ముప్పై శాతం నిధులను కేటాయిస్తేనే ఈ సమస్యలన్నింటినీ వాడు బయటపడి ఇలా స్వేచ్ఛగా విద్యార్థులు ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుకునే దానికోసం అవకాశం ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శించిందో ఆ విమర్శల్ని మీరు తప్పకుండా మీరు గుర్తు చేసుకోవాలి. గతంలో ఏదైతే మీరు మీ మేనిఫెస్టోలో పదిహేను శాతం నిధులు కేటాయించి విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని చెప్పారో ఆ రీతిగా మీరు ముందుకు అడుగులేయాలని తెలియజేస్తూ, అట్లనే ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉన్నారో విద్యాశాఖ మంత్రిని తప్పకుండా ఏర్పాటు చేయాలి. విద్యాశాఖ మంత్రిని పెట్టి విద్యారంగం పైన ఒక రివ్యూ నిర్వహించి విద్యారంగానికి ఏదైతే నిధులు కేటాయించాలో దానిపైన కూడా చర్చ చేసి ముప్పై శాతం నిధులను కేటాయించి విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. లేని పక్షంలో ఇతర విద్యార్థి సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాలు అన్నింటినీ కూడా కలుపుకొని అసెంబ్లీ ముట్టని సైతం మేము నిర్వహించే దానికోసం ముందుకు వస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తాం.
నా పేరు సురేష్, జార్జిరెడ్డి పీడిఎస్యు ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. పద్నాలుగు నెలల కాలంగా రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేయటం కోసం అనేక రకాల హామీలని రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పడక ముందు అనేక హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ హామీలను అమలు చేయకపోగా ఈరోజు వాళ్ళకి కావాల్సిన కమిషన్లకు సంబంధించినటువంటి ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో కమిషన్లు వచ్చే ప్రాజెక్టుల కోసం మాత్రమే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు నడిచేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నవి. దీని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఈరోజు విద్యకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. దీని మూలంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఇప్పటికే విద్యా విద్యాలయాల్లో అనేక సమస్యలతోటి మౌలిక వసతులు లేక వాళ్ళకి ఇచ్చే గురుకులాలలో పెట్టేటువంటి వివిధ రకాల అన్ని రకాల స్నాక్స్ నుంచి మొదలుకొని భోజనాల వరకు అన్ని రకాలుగా నాణ్యత లోపించి ఈరోజు ఈ విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది. దీని మూలంగా విద్యార్థులు అసలే అనేక సమస్యల్లో కూరుకుపోతున్నారు. దీనికి విద్యారంగానికి నిధులు కేటాయించకపోవడం కారణమే ఇది ప్రధానమైనటువంటి కారణం. దీని మూలంగా విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. కావున తక్షణమే రాష్ట్ర బడ్జెట్లోని ముప్పై శాతం నిధులు కేటాయించాలి, కేంద్ర బడ్జెట్లోని ఇరవై శాతం నిధులు, మొత్తం మీద యాభై శాతం నిధులు కేటాయించి విద్యా వ్యవస్థని బాగుపరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యా వ్యవస్థని బలోపేతం కోసం కలిసి వచ్చే వామపక్ష విద్యార్థి సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే గురుకులాలలో అనేక సమస్యలు ఈరోజు గురుకులాలలో సమస్యలు వలయాలుగా ఉన్నవి. ఒకవైపు ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి ఎందుకు మేము ముప్పై శాతం నిధులు అడుగుతున్నామనంటే ఒక్క టీచర్ తోటి ప్రైమరీ స్కూళ్ళు ప్రారంభమవుతున్నవి. ఒక్క ఏకోపాధ్యాయ పాఠశాలలు ఈ రాష్ట్రంలోని సుమారు నా నాలుగు వేల పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. దీని మూలంగా ఎలాంటి నాణ్యమైన విద్య అందుతుంది? ఒకవైపు ప్రభుత్వ స్కూళ్ళల్లో అనేక సమస్యల్లో కూరుకొని పోయి ఉంటే, మరోవైపు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్లో విద్యార్థికి కనీసం నాలెడ్జీ లేకుండా కేవలం మార్కులు ర్యాంకుల పేరుతోటి వ్యవస్థ విద్యా వ్యవస్థ నడుస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కావున ఇట్లా ఒకవైపు ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి విద్య లేకుండా దూరం చేయడం కోసం మాత్రమే ఈరోజు బడ్జెట్లోని నిధులు కేటాయించడంలోనూ తక్కువ చేసి ఈరోజు వాళ్ళ యొక్క కమిషన్ల కోసం కక్కుర్తపడి బడ్జెట్ సమావేశాలని ఓ ప్రాజెక్టులని లేని ప్రాజెక్టుని సృష్టించుకొని ప్రా కొత్త బడ్జెట్ రూపాలని రూపుమాపుకుంటున్నటువంటి పరిస్థితి కమిషన్ల కోసం ఉంటున్నటువంటి బడ్జెట్గా ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ బడ్జెట్ అనేటువంటిది కమిషన్ల బడ్జెట్ కాకూడదు, విద్యార్థుల రేపటి రేపటి రోజున విద్యార్థులని తీర్చిదిద్దే బడ్జెట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కలిసి వచ్చే విద్యార్థి సంఘాలను ఐక్యంతో రేపు అసెంబ్లీ ముట్టడికి కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
నా పేరు మస్తాన్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. దీనిలో ప్రధానంగా విద్యారంగానికి ఎక్కువ శాతం నిధులు కేటాయించాలని, గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయిస్తా ఉన్నదో ఆ నిధులు కేటాయించుకోకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కదారి పట్టించిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇప్పటికైనా ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి కనీసం మేము ముప్పై శాతం అడుగుతా ఉన్నాం, కనీసం ఇరవై శాతమైన నిధులు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా వారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, ఈ తెలంగాణలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కానీ ఏ ఒక్కరు కూడా అసెంబ్లీలో మాట్లాడుకోకుండా ఈరోజు నిద్రపోయిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే, అదేవిధంగా గురుకులాలలో ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఏమి పట్టించుకోకుండా ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు వ్యవహరించిన వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఖమ్మం జిల్లాలో మరోపక్క విద్యార్థి సంఘాలుగా మేము యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, సొంత భవన అద్దె భవనాలతో నడుపుతున్న ఏదైతే హాస్టల్స్ గురుకులాలు ఏవైతే ఉన్నాయో సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి మేము అడుగుతూ ఉంటే వాటికి బడ్జెట్ కేటాయించుకోకుండా ఈరోజు బడా కార్పొరేట్ విద్యా సంస్థలకి కేటాయించి ఈరోజు ఇక్కడ ఉన్న ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం చేయకుండా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు బలోపేతం చేసే ఆలోచనలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి స్పష్టంగా మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలలో విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయో ఆ కార్పొరేట్ విద్యా సంస్థల యజమానులను అరెస్ట్ చేసి ఆ గుర్తింపు రద్దు చేయాలని చెప్పి సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం. కానీ ఈ తెలంగాణలో ఉన్న ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు గాలి పర్యటన తప్ప విద్యారంగం మీద ఏ దృష్టి పెట్టలేదు. వాళ్ళు రియల్ ఎస్టేట్ల వైపు లేదా వ్యాపారాల వైపు మళ్ళీ ఈరోజు విద్యా వ్యవస్థను మొత్తం కూడా నాశనం చేసిన పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టారు కదా, ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో విద్యారంగంలో ముప్పై శాతం నిధులు కేటాయించకపోతే మాత్రం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ఈ ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు మంత్రులు అసెంబ్లీలో విద్యారంగం మీద మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా వరకు మేము తెలియజేస్తాం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి కేటాయించకపోతే మాత్రం నిధులు అసెంబ్లీని ముట్టడిస్తాం. అవసరమైతే ఈ ఖమ్మం ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఇల్లుడు కూడా ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.